అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం లంకెలపాలెం జాగృతి హోటల్లో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు రవణబాబు, మహిళా అధ్యక్షుడు కళ్యాణి మాట్లాడుతూ 1982లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అనే పార్టీని స్థాపించి 6 నెలల్లోనే పార్టీ అధికారంలోకి తీసుకొచ్చి మరి ఆనాడు బీసీలకు ఎంతో పెద్దపీట వేశారని, నందమూరి తారక రామారావు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి బీసీ సీనియర్ నాయకులు అయినటువంటి దాడి వీరభద్రరావు, విశాఖపట్నం నుంచి సింహాచలం, అయ్యన్నపాత్రుడు, రామకృష్ణుడు ఎంతోమంది బీసీ నాయకులను బీసీలుగా గుర్తింపు చేసిన ఘనత ఒకే ఒక్క నందమూరి తారక రామారావుకే దక్కుతుందని పేర్కొన్నారు. అలాగే మొన్న జరిగినటువంటి మీటింగ్లో బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఏర్పాటు చేస్తామనడం చాలా హర్షదగ్గ విషయమని, ఇప్పుడు ప్రభుత్వం 5 సంవత్సరాలు బీసీ కార్పొరేషన్ రుణాలు కూడా మంజూరు చేయలేదని పేర్కొన్నారు. ఎందుకు మంజూరు చేయలేదని తెలియజేయాలని కోరారు. పేరుకు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ విద్యార్థులకు అత్యధికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
అనేసి ఇచ్చింది. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. చాలా హర్షించదగ్గ విషయం. మరో పార్టీ 5 సంవత్సరాలు అయినా సరే ఇంతవరకు బీసీ రుణాల పరిస్థితి ఏమైందో కూడా కనిపించకుండా చేశారు. ఇంతకీ బీసీ రుణాలు ఉన్నాయా లేవా? ఉంటే ఎందుకు రిలీజ్ చేయకపోవాలా? కనీసం రాష్ట్రం మొత్తం మీద ఒక్కరికైనా సరే బీసీ కార్పొరేషన్ రుణాలు మీరు మంజూరు చేశారా? చేసినట్లయితే ఒక 5 మంది చూపించండి. మీరు ఇంతవరకు బీసీలని ఓటు బ్యాంక్ వాడుకుంటున్నారు, వాడుకోకండి. మాకు రాజ్యాధికారం
వారు మాట్లాడారు. ఇప్పుడు బీసీ టికెట్ల వరకు వచ్చేసరికి అనకాపల్లి జిల్లాకు వచ్చి ఎక్కడి నుంచో నాన్ లోకల్ వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తి మీద ఎక్కించి మాకు నాయకులు చేస్తున్నారు. మేము స్థానికులకి టికెట్ ఇచ్చి బీసీల నుంచి స్థానికులకి టికెట్లు ఇస్తే మేము బీసీలందరం కష్టపడి పనిచేసి మా నాయకులను మేము గెలిపించుకోగల సత్తా మాకుంది, గెలిపించుకుంటాం. అది ఏ పార్టీ అయినా కానీ స్థానికులకు టిక్కెట్లు ఇచ్చే సంస్కృతిని ఎందుకో వెనకబెడతా వస్తున్నారు. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ నాన్ లోకల్ వాళ్ళని పోటీ చేపిస్తున్నారు. ఎందుకో మమ్మల్ని చాలా స్థానికులను చాలా అవమానిస్తున్నాయనే చెప్పాలి పార్టీలు. రెండోది వస్తే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మహిళలకి ఒక్కొక్క మహిళా ఖాతాకి కూడా ఓ 1,00,000 నుంచి 1,20,000, 1,30,000 వరకు సంవత్సరానికి లబ్ధి చేకూర్చుతున్నాం. కాబట్టి ఈ బీసీ ఏంటి, ఎస్సీ ఎస్టీ మహిళలు ఏంటి అందరూ కూడా మాకు తప్పకుండా ఓటేస్తారు అనే గర్వంతో ఉన్నారు. అయితే ఈరోజు మహిళలందరూ కూడా చాలా విజ్ఞులు, చాలా వరకు ఓటు అవేర్నెస్తో ఉన్నారు. చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనకొచ్చే లక్ష, మన ఇంటికి వచ్చే లక్ష, 1,20,000.
బీసీలుగానే ఉండిపోనాం. ఎప్పుడు కూడా అట్టడుగు అట్టడుగు ప్రాంతాన్ని ఉంటున్నాం. మనల్ని ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మనల్ని బానిసలుగా వాడుకుంటున్నారు, ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు. మనకు వచ్చే యొక్క రుణమాఫీలు కూడా సరిగ్గా సక్రమించటం లేదు. మనకి బీసీ సంక్షేమ సంఘంలో ఎన్నో హక్కులు ఉన్నాయి. హక్కుల గురించి కూడా చాలాసార్లు మేము ప్రతిసారి కూడా సభలలో పోరాడుతున్నాం. హక్కులు కూడా పూర్తిగా నెరవేర్చడం లేదు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మాకు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక డిప్యూటీ సీఎం వరకే పరిమితం అయిపోతున్నాం. కానీ అధ్యక్ష పీఠాన్ని మాత్రం మాకు ఎప్పుడూ కూడా మా అసలు ఎప్పుడు కూడా కైవసం చేసుకోవడానికి కూడా ఎప్పుడు కూడా అట్టడుగున ఉంటున్నాం. ఉత్తరాంధ్ర.
ఈరోజు పెందుర్తి నియోజకవర్గం లంకెలపాలెం హోటల్ జాగృతిలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం పత్రికా సమావేశ కార్యక్రమం. మరి దీనికి ముఖ్యంగా పరవాడ మండల అధ్యక్షుడిని నియమించాము, రమేష్ గారిని. మరి ఆయన చెప్పారు, నేను ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమాన్ని నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తూ ఎల్లవేళ ఈ సంఘానికి తోడ్పడతానని చెప్పి మాకు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమం గురించి ఎన్నోసార్లు మేము చెప్పాము. కార్పొరేషన్ నిధులు కానీ, కనీసం మాకు రావాల్సిన రాయితీలు కానీ ఎప్పుడు కూడా వచ్చిన పాపాన్ని పోలేదు ఈ 5 సంవత్సరాల్లో కూడా. రేపు రాబోయే రోజుల్లో ఏ పార్టీ వచ్చినా సరే మాకు బీసీలకి రావాల్సిన రాయితీలు, కార్పొరేషన్ నిధులు కంపల్సరిగా కేటాయించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
నా పేరు విపి రమేష్ కుమార్. నేను ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, చిన్నలకి, మా మొల్లి రమణబాబు అధ్యక్షులకి నమస్కారాలు చేసుకుంటూ, మాదొక బీసీ సంఘంకి నేను ఈ అనకాపల్లి మండలంలో, అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో లంకెలపాలెం హోటల్లో ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి ఏంటంటే ప్రతి బీసీ సంఘంలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పెద్దలు చిన్నలు అందరూ కూడా చాలా కమ్యూనిటీగా ఇంకా ముందుకు వచ్చి ఈ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి పార్టీకి కూడా బీసీ సంఘం అంటే ఒక వెన్నెముక్క అని అన్ని సంఘాలతో పాటు బీసీ సంఘం అంటే పెద్దది. ఈ బీసీ సంఘంలోని ఏమంటారంటే ప్రతి రాజకీయ నాయకులు కూడా మా సంఘం మా బీసీలకే పెద్దపీఠం, బీసీలదే అంతా, మా బీసీలు మా ఎన్నుముక్క అని అంటారు. కానీ ఓటర్లు అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత బీసీ సంఘాల వెన్నుముక్కల్ని ఇరిసి పక్కన పెడుతున్నారు. వాళ్ళు బీసీలు అంటే అది గుర్తింపే లేదు ఎవరికి కూడా. అలా అని ఈరోజు బీసీ ఏ ప్రభుత్వం వచ్చినా బీసీ సంఘాలకి అందరూ ఒక ఐక్యతగా ఉండి ముందు నడిపించాలని కోరుకుంటున్నాం.